భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య సమావేశంలో పలు అంశాలను చర్చించారు. భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో క్వారీ మార్కెట్ అన్నా క్యాంటీన్ వెనుక శ్రామిక భవనం నందు భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య అధ్యక్షుడు బొజ్జ రామకృష్ణ అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో బొజ్జ రామకృష్ణరావు మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిది నుండి సంక్షేమ బోర్డు పూర్తిగా మూతపడిందని, దీనికి సంబంధించి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా సంక్షేమ బోర్డులోకి కార్మికుల పేరు చెప్పి చెస్ విధానం వసూలు చేస్తూ ప్రభుత్వం ఆ సొమ్మును వేరే మార్గాలకు మళ్లిస్తూ కార్మికులకు తీరని అన్యాయం చేస్తుందన్నారు. కార్మికులకు రావాల్సినటువంటి benefits, marriage scheme, delivery scheme, సహజ మరణం, యాక్సిడెంట్ పరిహారం, వృత్తిపరమైన టూల్ కిట్స్ కావచ్చు, నేషనల్ అకాడమీ కోర్సులో ట్రైనింగ్ విధానం, స్కాలర్షిప్ విధానం ప్రభుత్వం పూర్తిగా నిలిపివేసిందని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో Ramachandrapuram carpenter association Appar Srinivas, legal adviser Shri Namburi Srimannarayana, Andhra Pradesh electrical workers trade union president Lingamala Srinivasarao, Asapu Srinivas, Rajamahendravaram plumber workers trade union president Kondapalli Nageswararao, secretary Rambabu తదితరులు పాల్గొన్నారు.
ఈ సమావేశానికి హాజరయ్యారు. ఇక్కడ స్టేజీ మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఎన్నో తెలియని విషయాలు చెప్తారని తెలుసుకుంటాము తెలుసుకుందామనే ఉద్దేశంతో మీరందరూ ప్రధానంగా ఇటే జిల్లాల వాళ్ళందరూ కూడా వచ్చారు. వచ్చిన వారందరికీ మా A P electrical workers trade union తరఫున ధన్యవాదాలు. మిత్రులారా, దీనికి సూత్రధారులు నిజాన్ని నిజంగానే అంగీకరించాలి. ఒక వెయ్యి మందితో గ్రూప్ తయారవటానికి అపార శ్రీనివాసరావు గారు, కట్టా వెంకటరమణ గారికి ఈ సభాముఖంగా నేను అభినందనలు తెలుపుతున్నా. వాస్తవాన్ని వాస్తవంగా అంగీకరించాలి. అంగీకరించినప్పుడే ఒకళ్ళకి ఒకళ్ళు మంచి చెడ్డ ఆలోచించుకుని భవిష్యత్తులో మనం ఏం చేయాలనేది ఒక ఆలోచనకు వస్తుంది. అలాగే నేను వాస్తవంగా చెప్పాలంటే ఇలాంటి మీటింగులు చే పెట్టినప్పుడు ప్రభుత్వం మీద పోరాటాలు చేయాలనే చెప్తారు ఎవరికి వాళ్ళే. కానీ ఇక్కడ దీనికి నేను భిన్నంగా మాట్లాడుతున్నా. దానికి కారణం ఏంటంటే అపార శ్రీనివాసరావు గారు గ్రూపుల్లో పెట్టే పోస్టులు, కట్టా వెంకటరమణ గారు చెప్పే మాటలు నేను పది అడుగులు వెనక్కేస్తున్నా. మనం ప్రభుత్వానికి అవకాశం ఇద్దాం, పండగ లోపల బోర్డును పునరుద్ధరిస్తామని చెప్తున్నారు, మనం శాంతియుతంగా ఉందామని వాళ్ళు చెప్తున్నారు. నేను కూడా ఫస్ట్లో అపార శ్రీనివాసరావు గారి గ్రూపులో ప్రభుత్వాన్ని ఘాటుగా విమర్శిస్తూ పోస్టులు పెట్టా.
వా కట్ట మన శ్రీనివాస్ గారు, సార్ అలా కాదు, మనకి సౌమ్యంగా మాట్లాడి సమస్య పరిష్కారం కాకపోతే భవిష్యత్తు కార్యాచరణ నిర్ణయించుకుందామని వారు చెప్పడం జరిగింది.
చేయండి అని శ్రామిక వర్గం రోడ్ల మీదకు వచ్చి ప్రభుత్వాలను మేల్కొల్పేటటువంటి దౌర్భాగ్య పరిస్థితి నేడు మనకు దాపురించింది. మొన్నటి వరకు దేశవ్యాప్తంగా కార్మిక వర్గాన్ని జీవించే హక్కును కాలరాస్తున్న లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని చెప్పేసి గత మూడు సంవత్సరాల నుండి కూడా కార్మికులు రోడ్డు మీద పడ్డారు. అదేవిధంగా వైఎస్ఆర్ గవర్నమెంట్ రాగానే భవన నిర్మాణ సంక్షేమ బోర్డు యొక్క సంక్షేమ పథకాలు మొత్తాన్ని కూడా పక్కన పెడుతూ ఒక మెమో జారీ చేసింది. ఆ మెమో రద్దు చేసి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు అమలు చేయండి అని చెప్పి డిమాండ్ చేస్తూ భవన నిర్మాణ కార్మికులు రోడ్డును పడ్డారు. సంక్షేమ పథకాలన్నీ మీ అందరికీ తెలిసినవి కాబట్టి వాటి జోలికి పోవటం లేదు. ఒక కార్మికుడు మరణిస్తే ఆ కార్మికుని కుటుంబం రోడ్డున పడుతుంది అనేటటువంటిది మనందరికీ తెలిసినటువంటిది. సహజ మరణానికి బీమా ఉండాలి, కుటుంబం యొక్క రక్షణ భద్రతకు ఒక భరోసా ఉండాలనేటటువంటి సంకల్పంతోనే మన బీఓసి బోర్డును.
వాళ్ళ ఆత్మాభిమానం ఉండి పరిగెత్తుకు రావాలి. ఇది ఎవరు కూడా ఇళ్ళకెళ్ళి బాబు నువ్వు రా నీ సమస్య అని చెప్పరు. అదే కార్మికుడు రోడ్డు మీద పడిపోతే చనిపోతే ఇరవై మంది వస్తారు ప్రెసిడెంట్ సెక్రటరీ దగ్గరికి. ఏ ఎందుకు రావాలి? అప్పుడు కావాలి. అదే కార్మికుడికి ఏ బాధ అయినా సరే ఆ ప్రెసిడెంట్ కావాలి. సో ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆలోచన చేయమని మేము మనం చేస్తున్నాం. మరి ఆ మధ్యకాలంలో ఈ శ్రమ్ అనే కార్డు పెట్టారు మీరు, పోర్టల్. రెండు వేల ఇరవై రెండు ఎండింగ్ అయిపోయిందండి ఈ శ్రమ్. ఈ శ్రమ్ దేనికండి? అది రోడ్డు మీద వెళ్తే చచ్చిపోతాం అనేది దాని గురించే పెట్టారు ఈ శ్రమ్ కార్డు. ఈ రోజుకి వచ్చి ఒక్కటి ఒక్క రూపాయి కూడా విడుదల కానీ దుస్థితిలో ఉన్నది ఈ శ్రమ్ కార్డు. దేనికి? మెల్లేసి తగిలించుకోవడానికి. ఇప్పుడు బీఓసీ కార్డు కూడా అదే పరిస్థితి. మూర్ఛ వచ్చేవాడికి మెల్ల వేసుకునేలాగా ఉన్నది. ఐరన్ ఎడతారు చేతితో మూర్ఛ వచ్చేవాడికి. ఇప్పుడు ఈ రోజున బీఓసీ కార్డు మూర్ఛ వచ్చిందని ఈ కార్డు పెట్టుకోవాలి, ఆ పరిస్థితి తయారైంది. అలాగే పెన్షన్ యోజన పథకం పెట్టారు కార్మికుడికి, దాన్ని కూడా పక్కకు వస్తారు. ఆడి జీవితకాలం మొన్న పాపం ఒక ఆయన చనిపోయాడు, ఎనిమిది సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అయింది కట్టి. అయ్యా చనిపోయాడంటే ఆ భార్య కూడా రావాలన్నాడు. వాళ్ళ భార్య వస్తే మీరు కూడా చనిపోవాలంటే పిల్లలకి వస్తుంది అంటున్నాడు. ఇంక ఎంత అందంగా ఉందో చూడండి. ఇంకా ఇక్కడ ఎట్లాగుంది అంటే ఏది కూడా వర్కౌట్ కాని పరిస్థితి తయారైంది. అలాగే మనకన్నా సంక్షేమ ఫలాలు, ఒక మ్యారేజ్, మరి ఆ ఇంట్లో వాళ్ళు తల్లిదండ్రులు ఎంత ఆనందపడేవారంటే మ్యారేజ్ అయితే డబ్బులు ఇచ్చేవారు, డెలివరీ అయితే రెండు డెలివరీలకి డబ్బులు ఇచ్చేవారు, సహజ మరణం అయితే డబ్బులు ఇచ్చేవారు, యాక్సిడెంట్ అయినచ్చో డబ్బులు ఇచ్చేవారు, యాక్సిడెంట్లో చనిపోయినా డబ్బులు ఇచ్చేవారు, పిల్లల స్కాలర్షిప్ మెరిట్ అయితే పిల్లల స్కాలర్షిప్ ఇచ్చేవారు కార్మిక పిల్లలకి. ఎన్ఎస్సి నేషనల్ అకాడమీ కోర్సులో మరి ట్రైనింగ్ విధానం ఇచ్చేవారు. అలాగే వర్కర్లందరికీ కూడా ఏ వృత్తి వాళ్ళకి వాళ్ళకి టూల్ కిట్లు కూడా ఇచ్చేవారు.